నమస్తే అండి. మా అత్తగారి ఊరు అయిన పశ్చిమ గోదావరి జిల్లా దువ్వ గ్రామంలో ప్రతి సంవత్సరం మార్చి నెలలో శ్రీ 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 రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాల స్వామివారి కళ్యాణ మహోత్సవం, రథోత్సవం, పొన్నవాహనోత్సవం జరుగుతుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి తొమ్మిది నుంచి పదకొండు వరకు జరిగాయండి ఈ ఉత్సవాలు. తొమ్మిదిన రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగిందండి. పదవ తేదీన మధ్యాహ్నం అన్న సమారాధన, సాయంత్రం నాలుగు గంటల నుంచి రథోత్సవ కార్యక్రమం జరిగిందండి. భక్తులు పెద్ద ఎత్తున వచ్చారండి. కోలాటాలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. మీరు చూస్తున్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు కోలాట డ్రెస్సులతో ఉన్నారు. అలాగే ఊరు జనం అందరూ కూడా మీకు కనిపిస్తున్నారు కదండి. సో ఎక్కడికక్కడ చాలామంది ఉన్నారండి. రథంలో ఉత్సవ విగ్రహంతో రథాన్ని ఊరేగిస్తారండి. స్వామివారి రథం చాలా పెద్దగా ఉంటుంది. అందుకే రథం ఊరేగించే సమయంలో ఎటువంటి విచారక సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా కరెంటు సరఫరాని నిలిపివేస్తారు. రథాన్ని రెండు భారీ ట్రాక్టర్లతో లాగుతారండి. వీటితో పాటు కొంతమంది భక్తులు కూడా ఈ రథోత్సవంలో పాల్గొంటారు. రథాన్ని ప్రతి ఇంటి దగ్గర ఆపుతూ ఉంటారు. అక్కడక్కడ ఇలాగా కోలాటాలతో పిల్లల సందడి కూడా చూశారు కదండి, మనకి కనిపిస్తూనే ఉంది. కోలాటం ఆడడానికి రెడీ అవుతున్నారండి. కోలాటం చాలా బాగా చేశారు పిల్లలందరూ కలిసి. పిల్లలు చాలా బాగా ఆడుతున్నారండి. పిల్లలు ఆడుతూ ఉంటే ఎంతో అందంగా ఉంది కదండి చూడడానికి. ఆ వీధి వీధి కూడా ఎంత భక్తులు ఉన్నారో చూసారండి, కనిపిస్తూనే ఉంది. మొత్తం ఆ స్ట్రీట్ మొత్తం కూడా మొత్తం ఫుల్ అయిపోయిందండి. రథం వస్తుంది. రథం రావడానికి చాలా టైం పడుతుందండి. అంటే ఈ జనంలోంచి రావాలి, అలానే దగ్గర దగ్గరగా ఆగుకుంటూ రావాలి కదండి. సో దాని గురించనే చాలా నిదానంగా కదులుతూ వస్తుంది. ఆ ఊరిలో ఉన్న వాళ్ళు అలానే అక్కడ ఆడపడుచులకు పిల్లలు పుట్టినప్పుడు మొదటి సంవత్సరం లోపు అక్కడి రథోత్సవంలో అరటిపళ్ళు గెల స్వామివారికి సమర్పిస్తారండి. మేము మా పాప పుట్టినప్పుడు, మా పాపకి పదకొండు నెలలో వచ్చినప్పుడు ఈ ఉత్సవాలు జరిగాయండి. అప్పుడు మా బావగారు ఈ ఉత్సవానికి రమ్మని మాకు చెప్పారు. అక్కడికి వచ్చి మేము మా పాపతో అరటిపళ్ళు గెల ఆ స్వామివారికి ఇప్పించామండి.
చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఆచారం నేను ఇంకెక్కడా చూడలేదండి. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఇలా మా పెళ్ళైన తర్వాత చూడడం నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉన్నాయి, ఎవరికి వాళ్ళు చాలామంది అరటిపళ్ళు గెలలు పట్టుకొని ఉన్నారు. అలానే విడివిడి అరటిపళ్ళు కూడా ఉన్నాయి చూసారండి. ఆ అరటిపళ్ళతో రథంపై ఉన్న గోపురాన్ని కొడితే మంచి జరుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అండి. అందుకే దారి పొడవునా రథ పైభాగాన్ని అరటిపళ్ళతో కొడతారు. మేము కూడా వేసామండి. నేను వేసింది కూడా గోపురానికి తగిలింది. చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదండి, రథం చాలా దగ్గరికంటే వస్తుంది. మేము ఉన్న ప్లేస్కి దగ్గరికంటే వస్తుందండి. నాలుగింటికి మొదలు పెట్టారండి. మా దగ్గరికి వచ్చేటప్పటికి ఆరు అయిందండి కరెక్ట్గా టైము. అంటే మీకు కనిపిస్తూనే ఉంది క్లైమేట్ కూడా ఈవినింగ్ టైం అయిపోయిందండి. అరటిపళ్ళతో ఆ గోపురాన్ని కొట్టేటప్పుడు మన మీద కూడా ఆ అరటిపళ్ళు పడుతూ ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇక్కడ కనిపిస్తూనే ఉంది, ఇక్కడ అరటిపళ్ళు విసిరినప్పుడు పక్కన వాళ్ళ మీద పడుతూ ఉంటాయండి. ఈ రోడ్డు మొత్తం కూడా చూడండి, కింద అరటిపళ్ళతో మొత్తం ఫిల్ అయిపోయిందండి. అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఇలా చేస్తూ ఉంటారు. ఇదిగోండి మీకు కనిపిస్తూనే ఉంది. ఇలాంటి సాంప్రదాయాన్ని నేను అసలు ఎక్కడూ చూడలేదండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వేణుగోపాలస్వామి గుడి దగ్గరండి ఇలా అలంకరించారు. అలానే ఇక్కడ తీర్థం కూడా జరుగుతుంది కదండి, అవి కూడా చూసామండి. అంటే డే టైం ఉంటుంది ఇది తీర్థం, నైట్ టైం కూడా ఉంటుంది. చాలా బాగా అనిపించిందండి. షాప్స్ అవి కూడా చాలా ఉన్నాయి. అలానే అన్ని రకాల ఐటమ్స్ అన్నీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కొనుక్కోవడానికి వీలుగా ఉండే ప్రతి ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో అలానే చూసారు కదండి, వీటితో పాటుగా ఖర్జూరం అండి. తీ తీర్థం అన్నా జాతర అన్నా ముందుగా మనం కొనేది ఖర్జూరము అండ్ జీళ్ళు అండి. అవి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా ప్లేసెస్లో పెట్టారు. మేము కూడా అవి తీసుకున్నాము. సో బాగా అనిపించిందండి. కానీ మనం ఎన్ని షాపింగ్స్ ఎన్ని చేసినా అండి, ఇలాంటి జాతరలో అంటే తీర్థాలు సమయంలో ఇక్కడ కొనుక్కోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, అదొక మంచి మూమెంట్ అండి. లాస్ట్ రోజు నైటు అంటే పదకొండో తారీఖు నైటు నైటు లెవెన్ నుంచి ఇలా బాణాసంచా కాల్చారండి. అంటే ఇక్కడ పున్నమామికి మందు కాల్పు కాలుస్తారండి. అంటే పొన్నోత్సవం అని చెప్పాం కదండి. సో ఆ టైంలో ఇక్కడ బాణాసంచా కాలుస్తారండి. కొన్ని చూసారండి, అసలు ఫాగ్ లాగా అసలు కలర్స్ కలర్స్ కింద చాలా పెద్దగా అసలు ఎంత బాగా వచ్చిందనండి, చాలా కలర్ఫుల్గా. ఇది మిడ్ నైట్ ఇంచుమించుగా ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో కాల్చారండి. లాస్ట్ రోజు నైటు అందరూ కూడా మెలకువగానే ఉంటారండి. ఆ ఊరు వాళ్ళనే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తూ ఉంటారంటండి ఇక్కడికి బాగా.
సో చూసారండి, అసలు ఆ క్లైమేట్ మొత్తం కూడా అసలు మొ మారిపోయిందండి. చాలా బాగా అనిపించింది. పింక్ షేడ్లో వచ్చినట్లుగా రకరకాలుగా చాలా బాగా అనిపించిందండి. అసలు నేను ఇలా ఇలా చేయడం ఎక్కడా చూడలేదండి, అసలు ఫస్ట్ టైం చూడడం. ఈ ఊర్లో జరిగినట్టుగా అసలు ఇంకెక్కడా నేను చూడలేదు. బట్ చేస్తారేమో నాకు తెలియదు, బట్ నేనైతే చూడలేదండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ వచ్చే పొగ కూడా చూసారండి, రంగురంగుల్లో చాలా బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. మొదటగా పింక్, రెడ్ అలా షేడ్లో వచ్చి చివరగా వైట్ షేడ్లో కూడా వచ్చిందండి. సో క్రీమ్ కలర్, వైట్ ఆ షేడ్లో కూడా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా పాప కూడా కరెక్ట్గా ఎర్లీగా పడుకొని కరెక్ట్గా ఇవి కాల్చే టైంకి లేచిందండి. అసలు భలే అనిపించిందండి. తను కూడా భలే హ్యాపీగా ఫీల్ అయింది. సో ఈ మందు కాల్పులో పాము, ఈత చెట్టు, పొన్న చెట్టు, వెన్నముద్ద, మల్లి పందిరి ఆకారాలలో ఈ మందు కాల్పులు కాలుస్తారండి. ఇక్కడ ప్రజలు ప్రతి సంవత్సరం ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారంటండి. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఊరి కోడళ్ళు అయినా కూడా నాకే ఇంత సంతోషంగా ఉందంటే ఇక్కడ పుట్టిన వాళ్ళకి ఇంకెంత హ్యాపీగా ఉంటుందో ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. చెప్పాను కదండి చివరిగా వైట్ కలర్లో వచ్చిందని, చూసారండి. అంటే ప్రతీది కూడా విజువల్ ఏమి మిస్ మిస్ అవ్వద్దని ప్రతీది కూడా నేను చే తీసానండి. ఓ పక్క నుంచి మందు కలుపులు జరుగుతున్నాయి, ఓ పక్క నుంచి ఏమో ఫాగ్, అలా చాలా బాగా అనిపించింది. ఇది మొత్తం కూడా నేను క్లియర్గా పెట్టడానికి కారణం ఏంటంటే ఇది అందరూ చూస్తారని నేను ఇలా వీడియో తీసి పెట్టానండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, మందు కలుపు కూడా ఇంత ఇంతలా నేను అసలు ఎప్పుడు చూడలేదండి. చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు పైనుంచి మొత్తం అసలు ఆకాశం నుంచి పడిపోతున్నాయా అన్నట్లుగా అనిపించిందండి. అలానే పొన్నవాహనం ముందు ఇలా శక్తి వేషాలు వేస్తారండి. చూసారు కదండి, ఒక పక్క నుంచేమో డ్రమ్స్ కొడుతున్నారు, ఓ పక్క నుంచేమో శక్తి వేషాలు. చూడడానికి చాలా బాగుంది కదండి. ఇదంతా కూడా మిడ్ నైట్ జరిగిందండి. ఒక పక్క నుంచి డ్రమ్స్, అలానే ఒక పక్క నుంచి వీళ్ళు వీళ్ళు చేసేవి చాలా బాగా అనిపించింది.
ఓకే అండి, వీళ్ళు బయలుదేరిన తర్వాత ఈ పొన్న వాహనాలు ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెళ్తున్నాయండి. ఇవి మొత్తం ఐదు వాహనాలు ఉంటాయండి పొన్న వాహనంలో. వాళ్ళు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు డ్రమ్స్ వాళ్ళు వచ్చారండి. వీళ్ళు చూసారు కదండి, చాలా డిఫరెంట్గా కొడుతున్నారు, చాలా బాగా అనిపించింది. డిఫరెంట్ స్టైల్లో ఉందండి ఇది నాకు. అందరూ ఒకటే స్టైల్లో ఇలా డ్రమ్స్ ప్లే చేస్తున్నారు. సో అలానే ఇక్కడ సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే జనం చాలా పెద్ద ఎత్తులో ఉంటారు కదండి, అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఏమీ రాకుండా ఉండడం కోసం అడుగు అడుగుకి పోలీసులు ఉన్నారండి. చాలా బాగా అనిపించింది. అంటే సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. నేను డ్రమ్స్ వాయించేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినట్టుగా అనిపిస్తుంది, కానీ బాగా చేశారు కదండి. అందరూ ఒకటే టైప్లో బాగా చేశారు అనిపించింది నాకు. సో నెక్స్ట్ డీజే సిస్టమ్ అండి. అలాగే ఇక్కడ సాంగ్స్ అవి కూడా మామూలుగా సింగర్స్ వచ్చి పాడారండి, చాలా బాగా అనిపించింది. సాంగ్స్ కూడా ఒకరు ఒకరు సెలెక్ట్ చేసుకొని మరీ పాడుతున్నారండి. చాలా బాగా అనిపించిందండి అసలు. చాలా పెద్దదనమాట. జనం ఎంత ఎక్కువగా ఉన్నారో మీకు కనిపిస్తుంది కదండి. అలానే పక్కనే మనకి పోలీసులు కూడా కనిపిస్తున్నారండి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉన్నారండి. పొన్న వాహనంలో మొత్తం ఐదు వాహనాలు ఉంటాయని చెప్పాను కదండి. ఒక్కోటి ఒక్కోటి కింద అవి వెళ్తున్నాయి కదండి. సో అలా ముందుగా మూడు వెళ్ళిపోయాయండి వాహనాలు. తర్వాత నాలుగో వాహనం వచ్చిందండి. సో ఇప్పుడు మనం చూస్తుంది నాలుగో వాహనం అండి. దీని తర్వాత మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, బెలూన్స్తో ఉంది కదండి, అది పొన్నమామ అండి, పొన్న వాహనం. సో పొన్నమామ అంటారంటండి. నాకు చాలా బాగా అనిపించిందండి అసలు. నేను ఎప్పుడూ అంటే ఈ ఇలాంటి ఇలా అలంకరించడం కానీ ఎప్పుడు చూడలేదండి. నాకు చాలా బాగా అనిపించింది. పొన్న వాహనం కింద నుంచి భక్తులు అటు సైడ్ వెళ్ళి మళ్ళీ అటు నుంచి మళ్ళీ వెనక్కి వచ్చారండి. నాకు చాలా బాగా అనిపించింది. నేను కూడా వెళ్ళొచ్చాను. ఇలా వెళ్ళి రావడం చాలా మంచిదంటండి. పొన్న వాహనంలో చూసారు కదండి, బెలూన్స్తో మొత్తం కట్టేసి ఉందండి. అలానే అక్కడ విగ్రహాలు కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయండి. బట్ నేను ఎక్కడా ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నానండి. నాకు చాలా బాగా అనిపించిందండి అసలు. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.